హలో ఫ్రెండ్స్, నేను మీ Navyabharath. ఈరోజు special prawns masala curry. Easy and టేస్టీగా రొయ్యల కర్రీ రెసిపీని చూసేద్దాం రండి. ముందుగా అర కేజీ రొయ్యలు తీసుకొని రొయ్యల పైన ఉన్న బ్లాక్ లేయర్ని రిమూవ్ చేసేసి నీట్గా క్లీన్ చేసి తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి రొయ్యలు ఉన్న బౌల్ని పెట్టి పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ సాల్ట్ వేసి అంతా కలిసేలాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. రొయ్యల్లో ఉన్న వాటర్ బయటకు వచ్చాక మూత తీసేసి రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయేదాకా కుక్ చేసుకోవాలి. ఇలా వాటర్ అంతా ఇంకిపోయాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. వేరొక కడాయిలో 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఆయిల్ వేడవ్వనివ్వాలి. ఆయిల్ వేడాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర ఫ్రై అయ్యాక 2 పెద్ద ఉల్లిపాయలని చిన్న ముక్కలుగా చాప్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. 2 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసి అంతా కలిసేలాగా మిక్స్ చేసి ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా ఫ్రై అయ్యాక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయ్యాక చిన్నగా చాప్ చేసుకున్న ఒక పెద్ద టమోటాను కూడా యాడ్ చేసుకుని పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ ధనియా పౌడర్, 1 టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో టమోటా సాఫ్ట్ అయ్యేదాకా కుక్ చేసుకోవాలి. టమోటా సాఫ్ట్గా కుక్ అయ్యి ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ముందుగా బాయిల్ చేసుకున్న ప్రాన్స్ని యాడ్ చేసుకోవాలి. ఒక రొబ్బ కరివేపాకును కూడా వేసుకుని అంతా కలిసేలాగా మిక్స్ చేసి రొయ్యలకి మసాలా పట్టేదాకా 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీకి తగ్గట్టు హాఫ్ కప్ వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. రొయ్యలు ఇలా చక్కగా కుక్ అయ్యాక ఫైనల్గా చాప్ చేసుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేయడమే. ఎంతో టేస్టీగా ఉండే ప్రాన్స్ కర్రీ రెడీ. నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.